నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి కొణిదెల పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం నుంచి జనసేన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇల్లందు ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పాలు, పళ్ళు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానులు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ సినీ జగత్తులో తనదైన స్టైల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించడమే కాకుండా రాజకీయాల్లో ఒక్కడిగా వచ్చి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీని కూటమిగా ఏర్పరిచి నూతన ప్రభుత్వ ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ తలరాతను మార్చారని పేర్కొన్నారు. 2019 ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఓడిపోయిన స్థాయి నుండి నేడు జనసేన పోటీ చేసిన ప్రతి నియోజకవర్గాన్ని గెలిపించుకొని 100% విజయాన్ని పొందే స్థాయికి ఎదిగారని అన్నారు. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఇలాంటి విజయాలు ఇంకా ఎన్నో సాధించాలని కోరుకున్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు మద్ది సాయికుమార్, కడారి నటరాజ్, గోపి, బొల్లిరాజు, చంటి, బ్రహ్మం పాషా, ప్రసన్న, నవీన్, కలీం, మధు, నజీర్, కాదిఫ్, జనసేన ముఖ్య నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
నిన్న ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు రావడంతో పిఠాపురం నియోజకవర్గంలో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అధిక మెజారిటీతో 70,000 మెజారిటీతో గెలుపొందడం జరిగింది. దానికి అనుకూలంగా మేము తెలంగాణ ఇల్లందు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ తరఫున మేము ఇల్లందులో ర్యాలీ, అదేవిధంగా హాస్పిటల్లో పండ్లు, పాలు పంచడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
నిన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల విడుదలలో పిఠాపురం ఎమ్మెల్యేగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలిచిన సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు పట్టణం నుంచి జన సైనికులు, ఆయన అభిమానులు భారీ ర్యాలీ తీయడమే కాకుండా ఇల్లందు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు పంచడం జరిగింది. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే వచ్చి ఒక కూటమిని ఏర్పాటు చేసి నూతన ప్రభుత్వం ఏర్పాటుకు ప్రధాన పాత్ర పోషించండు. అందుకు జన సైనికులు చాలా సంతోషంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఆయన చాలా పెద్ద పదవిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. Thank you.
ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా మన పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలిపించి అత్యధిక సీట్లను కైవసం చేసుకున్న మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కూటమితో ముందుకు వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి మా శుభాకాంక్షలు. అలాగే ముందు ముందు ఇంకా ఎన్నో ఇలాంటి విజయాలు సాధించాలని మా తెలంగాణ తరఫున కోరుకుంటూ జై జనసేన.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.